హలో దోస్తులు, ఈరోజు మేము టిఫిన్లోకి అయితే దోశలు వేసుకుంటున్నాం. దోశలకి చట్నీ ఉండాలి కదా, ఆ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు తీసుకోవాలి. ఇంకా పల్లీలు అయితే మంచిగా వేయించుకోవాలి. నేను ఆల్రెడీ వేయించుకొని ఇట్లా పొట్లం కట్టుకొని పెట్టుకున్నా. తర్వాత కొన్ని పుట్నాలు కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం పల్లీలే ఎక్కువ వేసుకోవాలి పుట్నాల కంటే. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే ఇట్లా స్టవ్ పైన మంచిగా కాల్చేసుకున్నాం. మీరు కావాలంటే కడాయిలో వేయించుకోవచ్చు. ఇంకా కాల్చుకుంది కొంచెం జాగ్రత్త పట్టుకోండి, లేకపోతే సుర్రుమని కాలుతుంది. కాల్చుకున్న పచ్చిమిర్చిని మిక్సీలో వేసేసుకున్నా. ఇంకా కొంచెం టేస్ట్ కోసం ఎల్లిపాయలు ఇంకా చింతపండు కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం టేస్ట్ కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ టేస్ట్ అన్నీ రావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి, మళ్ళీ ఈసం అవుతుంది. ఇట్లా మూత పెట్టి తీయంగానే చట్నీ రెడీ అయిపోతుంది. మూత పెట్టి తీసే గ్యాప్లో మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టిందని ఒక గిన్నెలో వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన పల్లి చట్నీ రెడీ. దోశలు వేసుకొని దోశలు తినేయడమే. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.